ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర నలభై ఏడవ అధ్యాయము. నామధారకుడు కోరిన ప్రకారము తరువాతి కథ సిద్ధయోగి ఇలా చెప్పసాగాడు. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి కాబట్టి ఈ కథ పట్ల నీకు ఇంత శ్రద్ధాసక్తులు కలిగాయి. ఈ కథ వినటం వలన పతితులు కూడా పావనులవుతారు. ఒకప్పుడు దీపావళి పండుగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళి ముందు వచ్చే ధనత్రయోదశికి తమ ఇళ్లకు రమ్మని ఆహ్వానించటం కోసం గానగాపురం వచ్చారు. ఆ ఏడుగురు ఆ చుట్టుపక్కల ఉన్న ఏడు గ్రామాల పెద్దలు. వారి ప్రార్థన విని స్వామి, ఒకే రోజు ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యము? అలా అని మీలో ఎవరి కోరికను మేము కాదనలేము. కనుక మీలో మీరు సంప్రదించుకొని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడికి రాగలము అన్నారు. అప్పుడు ఆ ఏడుగురు స్వామి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని వాదించుకోసాగారు. వారెంతకో ఒక నిశ్చయానికి రాలేకపోయేసరికి స్వామి నవ్వుతూ, మీరు వాదించుకోవడం ఎందుకు? మీ అందరికీ మాపై విశ్వాసం ఉన్నది కాబట్టి ఆ విషయం మా ఇష్టానికే విడిచిపెట్టండి. ఆ రోజు మాకు తోచిన చోటికి మేమొస్తాము అన్నారు. అప్పుడు ఆ భక్తులు నమస్కరించి, స్వామి, మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచక మా అందరినీ సమానంగా మన్నించండి అన్నారు. కానీ స్వామి వారిలో ఎవరు ఇంటికి రాకపోతే వారు నదిలో దూకి ప్రాణం విడుస్తామని శపథం చేశారు. వారిలో పేదవారు, అయ్యా, మేము పేదవాళ్లమని మమ్ము ఉపేక్షింపవద్దు. అలనాడు శ్రీకృష్ణుని రారాజైన దుర్యోధనుడు ఆహ్వానించినా అతడు పదవినెంచక తననే నమ్ముకున్న నిరుపేద అయిన విదురుని ఇంటికే భగవంతుడు అతిథిగా వెళ్ళాడు కదా. అలాగే మీరు కూడా మా ప్రార్థన త్రోసిపుచ్చవద్దు అని ఎవరికి వారే వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇళ్లకు వెళ్ళండి, ఆనాడు మాకై మేమే రాగలము, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారోనన్న సందేహంతో ఆ ఏడుగురు అలాగే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరినే పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికే వస్తాము, కానీ ఈ మాట ఇంకెవరికీ చెప్పొద్దు అని రహస్యంగా చెప్పారు. అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తమ ఇంటికే రాగలరని తలచి ఇతరులకేమీ చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కానీ ఆ స్వామి పండగనాడు ఏ ఊరు వెళ్తారోనని అచ్చటి వారికి తెలిసిపోయింది. గంధర్వపురవాసులు వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దని బ్రతిమలాడుకున్నారు. అప్పుడు స్వామి, మేము ఆ రోజు ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటామని మాట ఇచ్చి అందరినీ ఊరడించారు. చివరకు ధనత్రయోదశి రానే వచ్చింది. ఆ రోజుకు ఏడు గ్రామాల పెద్దలు శ్రీగురుడు తప్పక తమ ఇంటికే రాగలరని తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘనస్వాగతము పూజలకు సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలోని శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడికి వెళ్ళక మఠంలోనే ఉండిపోయారు. ఆనాటి సాయంత్రం మంగళస్నానం చేసే సమయంలో శ్రీగురుడు ఏడు రూపాలలో ఆ ఏడు గ్రామాలకు వెళ్లారు. అయినా ఎనిమిదవ రూపంతో గంధర్వపురంలో తన మఠంలోనే ఉండి అచ్చటి వారి పూజలు అందుకున్నారు. కొద్ది రోజులు ఆయన ఒక గ్రామానికి వెళ్ళిన సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది.
ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పౌర్ణమి దీపతోరణాలు సమర్పించుకోవటానికి అన్ని గ్రామాల నుంచి భక్తులు గంధర్వ నగరం చేరుకున్నారు. వాళ్ళందరూ అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాలలో జరిగిన ధనత్రయోదశి ఉత్సవ విశేషాలు చెప్పుకుంటుండగా ఒకరి మాటలు ఒకరికి నమ్మలేనివిగా తోచాయి. ఎవరికి వారు శ్రీగురుడు తమ ఇంటనే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు. ఎవరికి వారే ఆనాడు స్వామికి తాము సమర్పించుకున్న శాలువలు కానుకలు నిదర్శనంగా చూపించి తమ మాటలు నిజమని నిరూపించుకోగలమంటున్నారు. అదంతా వింటున్న గంధర్వ ప్రవాసులు నవ్వి, మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏమి? ఆ రోజు స్వామి ఎక్కడికి వెళ్ళలేదు, స్వామిని మేమే కదా ఇక్కడ పూజించుకున్నాము అని మందలించారు. అప్పుడు స్వామి, మీరు వాదులాడుకోవద్దు, మీరెవరూ అబద్ధం చెప్పటం లేదు, మేము అంతటా ఉన్నాము కదా అన్నారు. స్వామి ఆనాడు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యము బయటపడింది. అందరూ ఆశ్చర్యచకితులై అలాంటి లీల తామెన్నడూ కనివిని ఎరుగమని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. ఎంతటి కవులకు వర్ణించ సాధ్యం కాని ఆ లీల త్రిమూర్తి రూపమైన అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీగురు స్మరణకు మించిన జ్ఞానమేమున్నది? శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపము, ఆయనను మించిన దైవమే లేడు. ఈ సంసార సాగరాన్ని దాటటానికి శ్రీ గురుపాద సేవకు మించిన నావే లేదు, గురుకథామృతాన్ని మించిన అమృతమే లేదు అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతే నమః. శ్రీ గురు చరిత్ర నలభై ఏడవ అధ్యాయం సంపూర్ణం.